ముప్పై నాలుగవ వార్షిక దసరా మహోత్సవాలలో మరి రేపటి కార్యక్రమాలు కూడా ఒక్కసారి. రేపు రాత్రి ఎనిమిది గంటలకు ఎడవల్లి కృష్ణప్రసాద్ సమర్పించు తాడేపల్లిగూడెం వారిచే బుర్ర కథ మరియు మ్యాజిక్ షో, బుర్ర కథ మరియు మ్యాజిక్ షో రేపు రాత్రి ఎనిమిది గంటలకు మా Painters and Artist Welfare Association ఆలయ కమిటీ వారి నిర్వహణలో మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఆశాంతం తిలకించి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి నృత్య కార్యక్రమంలో తదుపరి అంశం వెంటనే ప్రారంభం.
కమ్ముకొన్న చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా, కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా. నీ కన్నురిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. కుంచెపట్టి బొమ్మ గీస్తే అదే నీ గుండెకే అద్దమమ్మా. అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా. ఆలన పాలనలో నువ్వే ఈ నేలకు తల్లివమ్మా. నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతవమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా. జయజమ్మా మాయమ్మ, జయజమ్మా ఓయమ్మ, జయజమ్మా జయజమ్మా మా జయజమ్మా, జయజమ్మా మాయమ్మ, జయజమ్మా ఓయమ్మ, జయజమ్మా జయజమ్మా మా జయజమ్మా.